ఇద్దరు ఒకేలాగా ఉంటారు. అరే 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 అరే.
రారా నువ్వు రారా.
ఆ,
డబ్బుడి
పిల్లలు లోపల పడుకున్నారు ఏంది?
తినేసి ఎన్ని మూడు ఆరుగురు ఉన్నాక ఏ మీరు పదండి. ఏ కొత్త పిల్ల దమ్మ బుడ్డి.
ఆపరేషన్ చేసుకున్నాను, నీకు ఎందుకే పరుగులు చెప్పుదా? పాట వెళ్దాం పా మనం. ఎందుకు చెప్పిట్రా.
బుడ్డి ఆమె తిను, ఆమె తిను, ఆమె తిను.
డాన్సులు డాన్సులు.
బామ్మ ఏం చల్లుకున్నా తిను.
మమ్మీ ఈ గ్యాంగ్ మొత్తం వచ్చింది పా, రోడ్డు ఎక్కుదాం మనం. రోడ్డు మీదకి వెళ్తే వీళ్ళందరూ అటు వస్తారు. పండి పండి, let's go let's go.
సన్ని పిల్లలు ఆరుగురు ఐదుగురు ఉన్నట్టున్నారు.
అవునా,
ఉన్నారు, ఐదుగురే ఉన్నారు నాన్న. అది వస్తుంది వస్తున్నారు చెప్పి వాళ్ళమ్మ బ్లాక్
పిల్ల లోపలికి వెళ్ళింది. ఓ ఎస్, కమాన్ కమాన్.
ఈ పొట్టిది అక్కడి నుంచి వచ్చింది పిల్ల. కాదులే కాదులే,
ఇదిగో పిల్ల కలిసిపోయింది.
ఎల్లో కలిసిపోయింది, భయం లేదు.
ఇదిగో నువ్వు అన్నం తినకుండా ఎగురు, ఎలా ఎగరటమే నువ్వు నీ పని.
సరేరా,
ఇదిగో ఇది అన్నం తినడం తక్కువ, ఆరాటం ఎక్కువ. చూడు మళ్ళీ ఆ బకెట్లోకి వెళ్ళి తింటుంది.
ఏదే ఇక్కడ బాగానే ఉందిలేండి. ఇస్రాకులు కూడా తక్కువగా ఉన్నాయి, అందుకని నీకు కింద వేసేస్తాను, ఏమనుకోవద్దు మీరు, సరేనా? 4 ఉన్న టైం వచ్చేసి 12 అయిపోయింది నైట్, పాదకు 12 అలా అవుతుంది. మళ్ళీ నాకు ఇస్రాకులు కూడా దొరకవు అందుకని.
హాయ్, వీళ్ళు ఇక్కడికి వచ్చేసారు అక్కడ వాళ్ళు. వీళ్ళు ఇక్కడికి వచ్చేసారు అక్కడ వాళ్ళు.
ఇద్దరికే లెఫ్ట్ సైడ్లో ఒక్కడికే.
ఒకటేక మన బండి వల్ల అయ్యింది. అన్నం పెడతానికి వస్తుంటే బండి మీదకి వచ్చేసారు.
అది మామూలుగా ఆవిడ ఉండంగానే
అదే
పట్టు. అది చూస్తే సన్ని పిల్లలు
డాబా పైకి వెళ్ళారు.
వెళ్ళి తీసానా అమ్మా?
ఇవి వచ్చేసి కొత్త పిల్లలు. పిల్ల లోపలికి వెళ్ళిపోయింది.
ఎంత వేరుగా తింటున్నారు, తల్లితో పాటు తింటున్నాను నాన్న. అప్పుడు వాడు రాడంటాడు మనకు ఎందుకు. సరే అర.
ఈయన తిన్నివ్వట్లే మళ్ళీ అంత. అమ్మత సర్రా, నీకు సపరేట్ పెడతా.
ఓ అమ్మ బా, కాలు భలే వేస్తున్నాడు మమ్మీ అసలు. దానికి ఆడ పెట్టు. అసలు కాలు సూపర్ వేస్తున్నాడు. వీళ్ళేంటి ఈరోజు కాము తింటున్నారు? ఎవరు ఇస్తున్నా కాలు పెట్టావనా?
ఆ, అంతే.
ఇప్పుడు విజిలేనా అమ్మా? అరుపులాపు రండి. హాయ్ అరమాక్ ఓయ్. ఇద్దరు ఒకేలాగా ఉంటారు. అరే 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 అరే.
రారా. దా, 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 దా. వాళ్ళతో ఎందుకు నీకు? చాలా రోజుల తర్వాత వచ్చావు కదా, తిను. పిల్లలు అన్నారు ఏంది లోపల?
తిను తిను తిను. వీళ్ళిద్దరే నలుగురు, అందరూ ఎడికి వచ్చారు.